నమస్తే, welcome to I V thirty four news. ఉద్యోగ సంఘాల నిరసనపై విచారణ చేస్తామన్నారు. రోజులు గడిచిన తర్వాత నెపాన్ని జూనియర్ లైన్మెన్కి నెట్టే ప్రయత్నం. సాక్షాత్తు సీఎండీ హామీకే కాలం చెల్లిందా? లబోదిబోమంటున్న బాధితుడు, బాధిత కుటుంబం. హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జూనియర్ లైన్మెన్ జననేత్రం. ఖమ్మం ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం కమలాపురం ఫమ్మి ఫీడర్ పరిధిలో ఈ నెల ఇరవైవ తారీఖున విద్యుత్ సబ్స్టేషన్లో నిధులు విధులు నిర్వహిస్తున్న జూనియర్ లైన్మెన్ను ఏఈ లైన్మెన్ ఆదేశాలు ఫీల్డ్ మీద ఓ విద్యుత్ స్తంభంపై నుండి కింద పడి తీవ్ర గాయాలు కావడంతో నడుముకు తీవ్ర గాయాలు కావడం వల్ల ఉద్యోగ సంఘాలు నిరసన వ్యక్తం చేయడం, ఈ వ్యవహారంలో సీఎండీ జోక్యం చేసుకుని శాఖపరమైన నిర్ణయాలు తీసుకుంటామని, విచారణ చేస్తామని హామీ ఇచ్చిన రో- కొద్ది రోజులకే డివిజనల్ జిల్లా స్థాయి అధికారులు మాట మార్చి ఏఈ లైన్మెన్ తప్పు లేదంటూ జూనియర్ లైన్మెన్ తప్పు వల్లనే జరిగిందంటూ రోజులు గడిచిన తర్వాత తెలపడం పలు అనుమానాలకు దారితీస్తుంది. సంబంధిత అధికారులు వ్యవహరిస్తున్న తీరు పట్ల బాధితుడు, బాధిత కుటుంబం కన్నీటి పర్యంతమవుతున్నారు. కాగా బాధితుడు వెన్నెముకకు తీవ్ర గాయం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తుతాయని యశోద హాస్పిటల్ వైద్య బృందం జననేత్రం ప్రతినిధికి తెలిపారు. విధి నిర్వహణలో అధికారుల వేధింపుల వల్ల గాయపడినట్లు బాధితులు లింగం పున్నయ్య జననేత్రం ప్రతినిధికి వివరణ ఇచ్చారు. ఇప్పటికైనా సంబంధిత జిల్లా అధికారులు స్పందించి బెదిరింపులకు పాల్పడిన ఏఈ లైన్మెన్లపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలి అని, బాధితుడికి అండగా నిలవాలి అని పలువురు నియోజకవర్గ ప్రజలు, ఉద్యోగ సంఘాల నాయకులు కోరుతున్నారు.
మన ఇద్దరం ఎందుకు కలిసి ఉండాలి?
సార్ నమస్తే సార్.
నిజం లాజికల్గా
ఏఈ గారు నా మీద అయితే బాగా Work pressure పెట్టిండు సార్.
I can't answer. చెప్పలేము. చెప్పిన వాళ్ళు కౌంటర్ తిప్పేస్తారు.
ఎల్ఐ గారు, ఏడీ గారు, line inspector, single bed D T R election చేసుకుని ఎలా ఉన్నారు.
ఎమోషనల్గా చెప్పిన వినరు, అది తెలియదు.
నా మీద బాగా పగబట్టారు. ఎందుకనంటే పోయిన నెల మినిస్టర్ ప్రోగ్రామ్ వచ్చింది. అయ్యాల మా మిస్సెస్కి మా పిల్లగాళ్ళకి బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకోవాలని నేను గట్టిగా మాట్లాడిన సార్. హాస్పిటల్ పోయి వస్తా అని చెప్పాను. నువ్వు ఎట్ట పోతావా, ఎట్టా సెలవులు అడుగుతావు, నేను గట్టిగా మాట్లాడండి ఏ గారు ఎల్ఐ గారు. ఏ సీను సెలవు కావాలంటే మీ జేఎల్ఎంకి ఎట్టెత్తావని అడిగిండు మా ఏ గారు లైన్ ఇన్స్పెక్టర్ని. అప్పటి నుంచి బాగా మనసులో పెట్టుకున్నారు సార్.
బాగానే ఉంది.
నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు.
కట్స్ వస్తున్నాయా?
ఏ వర్క్ అయినా నన్నే పంపిస్తున్నారు. డ్యూటీ దిగినాక కూడా నేను వెళ్ళనంటే పక్కా వెళ్ళాల్సిందే.
తగ్గుతుందా? Seven thirty four, seven thirty nine. ఏం విశేషం సార్?
ఎల్ఐ గారు, ఏఈ గారు, ఏడీ గారు, ఏడీ గారు నీకు ఒక్కడికైనా పిల్లగాళ్ళు, మాకు లేరా, పిల్లగాళ్ళకి పాలేయాలా అని అన్నాడు సార్ ఏడీ గారు. నన్ను ఇది ఒకసారి నాకు నడువులు పనిచేయమంటున్నారు.
బాగా తిను, పడుకున్నావు సరిగ్గా?
నా భార్య పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు సార్. నా తోటి కార్మికులు జైలెంలకైనా వాళ్ళ కొద్దిగా శ్రద్ధ శ్రద్ధలతో మీరు సీఎండీ గారు పట్టించుకుంటారని మీకు పాదాభినందన సార్.
నాకు బాగా
నన్ను కొద్దిగా కాపాడండి సార్ బాగా.
నేను ఇక్కడ యశోద నిన్న.